హలో అండి, welcome to Seethaseenu Vlogs. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చిన్ని కుక్క పిల్ల ఎంత క్యూట్గా ఉందో. ఈ కుక్క వచ్చి మా విన్నీకి పుట్టాయి, మొత్తం 3 పుట్టాయి. 2 వేరే వాళ్ళకి ఇచ్చేసాం, ఒకటి వచ్చి మేము ఉంచుకున్నామండి. ఈ కుక్క పిల్లకి పేలున్నాయంట. మనుషులకే ఉంటాయి అనుకున్నా ఇన్ని రోజులు, కుక్కలకు కూడా పేలు ఉంటాయని తెలియదు. వాటి పేరు చెక్క పిడతలంట. అవి పట్టడం వల్ల కుక్కలు అనేటివి రక్తం పీల్చేస్తాయంట. అందుకని దాని పేలు చూస్తుంటే అసలు చూడనీయటం లేదు. చూడండి, కొరికేసేయడానికి రెడీగా ఉన్నాయి. కొరికినా పర్వాలేదనుకోండి, వీటికి ఇంజెక్షన్స్ వేస్తున్నాం. కానీ దొరకకుండానే ఆ పేలు చూపించుకునే దానికి అసలు ఒప్పుకోవటం లేదు. అది చూడండి, రక్తం పీల్చేస్తుందని మా బాధ. కానీ కుక్కలు కూడా మనం సాక్కుంటాం కదా, అది కూడా ఇంట్లో ఒక బిడ్డలాగా అయిపోతుంది. నిజంగానే జంతువుల్ని ప్రేమించడం అనేది చాలా గొప్ప విషయము. అది మనల్ని అంతే ప్రేమిస్తుంది. కానీ మనుషుల్ని విశ్వాసంగా చూసుకున్నా కూడా వాళ్ళు చూసుకుంటారో లేదో తెలియదు, కానీ జంతువులు చాలా ప్రేమగా ఉంటాయి. చూడండి, అరుస్తుంది కానీ కరవట్లేదు. అది ఎంత ప్రేమగా అది చూడండి, చూపించుకోవటం లేదని కొడుతుంటే రోజు ఇదే తంతు. మార్నింగ్ లేచినప్పటి నుంచి మా అమ్మ వెనకాలే పట్టుకొని లాగుతా తిరుగుతూ ఉంటాయి. ఈ కుక్క చూడండి, ఇంకా మళ్ళీ కొట్టట్లేదు ఏంది అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు ఇటు ఇంట్లోకి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ వస్తుంది దానికై అదే. ఈసారి నేను చూపిస్తాను. మళ్ళీ పోయింది, ఫుడ్ కాడ తింటా ఉంది. ఈ కుక్క పేరు స్కూపీ అని పెట్టుకున్నాము. ఎక్కడున్నా సరే స్కూపీ అనగానే పరిగెత్తుకుంటా వచ్చేస్తుంది. దానికి ఇష్టమైంది తింటుంది, పాలు తాగుతుంది, ఆడ పెట్టేసి ఫుడ్ తింటుంది. ఇంజెక్షన్స్ అన్నీ వేయించున్నాం, ఏం భయం లేదు అండి. Thanks for watching. Please like, share.